I'm Mahesh అండి. నేను రీసెంట్గా జూనియర్ లెక్చరర్ మ్యాథమెటిక్స్ ఇక్కడ సెలెక్ట్ అయ్యి ఇందులో జాయిన్ అయ్యాను ఈ కాలేజీలో. అంతకుముందు నేను ఫిఫ్టీన్ ఇయర్స్ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్గా నా సర్వీస్ని అందించాను. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత అబ్జర్వ్ చేసిన విషయాలు ఏంటంటే, మేము అడ్మిషన్స్కి వెళ్ళినప్పుడు ప్రతి విలేజ్లో కంపల్సరీ మాకు హాస్టల్ కావాలనేది ఒక మంచి డిమాండ్ ఉంది. అయితే పిల్లలకు, అమ్మాయిలకు కొంచెం ఇబ్బంది అవుతుంది అప్ అండ్ డౌన్ విషయంలో. అలాగే బస్ ఫెసిలిటీ కూడా, నేను సెకండ్ ఇయర్ క్లాస్ టీచర్గా ఉన్నాను. కొంతమంది పిల్లలు పిల్లలు కొంచెం లేట్గా రావడం, దానివల్ల కొంచెం క్లాస్ డిస్టర్బెన్స్ అవుతున్నది. కొంచెం బస్ ఫెసిలిటీ కూడా కొంచెం ప్రాపర్ టైంలో పిల్లలకు అందిస్తే వాళ్ళు కరెక్ట్ ఇన్ టైంలో వచ్చి వాళ్ళకు మంచి గైడెన్స్ లభిస్తుంది. అలాగే మా విద్యార్థులకు మా సెకండ్ ఇయర్ సెకండ్ ఇయర్లో ట్వంటీ ఎయిట్ మెంబర్స్, ఫస్ట్ ఇయర్లో థర్టీ ఫోర్ మెంబర్స్ అడ్మిషన్ అయి ఉన్నారు. సెకండ్ ఇయర్ వాళ్ళకు ఎంసెట్ క్లాసెస్ స్టార్ట్ చేశాము. వాళ్ళకు ఐపీ బేస్లో కాకుండా కొంచెం కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఇక్కడ ప్లాన్ అనేది చేసుకున్నాము. తొందరగా ఐపీ సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత ఎంసెట్, ఐఐటి దాంట్లో మంచి వాళ్ళకు మంచి ర్యాంకు సాధించేందుకు మా వంతు ప్రయత్నం మేము తప్పకుండా చేస్తాము. అయితే మా స్కూల్లో స్కూల్లో ఎట్లున్నాయంటే ఫెసిలిటీస్ ఫెసిలిటీస్ పరంగా అన్నీ బాగున్నాయి. పిల్లలు మా మా మాతోటి చెప్పేది ఏంటంటే, సార్ మేము అక్కడ డెస్కులలో కూర్చున్నాం, ఇక్కడికి వచ్చేసరికి బెంచీలు ఉన్నాయి, ఆ బెంచీలు కూడా ఒక ఒక సైడ్ ఇరిగి ఉన్నాయి, కొంచెం అటువంటి నోటీస్ తీసుకొచ్చారు. సరే, ఏదేమైనా ప్రాబ్లమ్స్ అనేటివి కామన్గా ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ని అధిగమించి వీళ్ళ భవిష్యత్తు, వీళ్ళ ఫ్యూచర్ని మేము మంచి మార్గంలో ఉండేందుకు మా వంతు మేము తప్పకుండా కృషి చేస్తామని.